అయోధ్యలో ప్రధాన రాముని ఆలయము చుట్టుపక్కల రాముని జీవితంతో సంబంధం ఉన్నటువంటి అనేక మంది ఋషి పుంగవుల యొక్క సంబంధించిన వారికి సంబంధించినటువంటి ఆలయాలను, వీటిని ఉపాలయాలు అనవచ్చు. ఇటువంటి ఆలయాలను కూడా నిర్మించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. రాముడు కూడా తన గురువులతో కలిసి ఉంటాడు. ఆయన జీవితకాలంలో అనేక సందర్భాల్లో రామ మందిర సముదాయంలోనే ఆ గురువుల ఆలయాలు కూడా ఇప్పుడు నిర్మించాలని అనుకుంటున్నారు. రామాయణ కాలం నాటి ఋషులు మరియు మహర్షులు కూడా రామ జన్మభూమి కాంప్లెక్స్లోనే ఉంటూ శ్రీరాముల వారికి నిరంతరం ఆశీర్వాదాలు అందిస్తూ ఉంటారు అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించేలాగా ఈ ఆలయ సముదాయం ఉంటుందన్నమాట. శ్రీరాముడి జీవితంపై ప్రభావం చూపినటువంటి రామ జన్మభూమిలో అలాంటి మహర్షులు, ఆ మహర్షుల యొక్క ఉపాలయాలు నిర్మించేందుకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఇప్పుడు సన్నాహాలను ముమ్మరం చేసింది. ఎవరెవరు ఉంటారు ఈ ఉపాలయాల్లో? మహర్షి వశిష్ఠుల వారు, వాల్మీకి, విశ్వామిత్ర, అగస్త్య ఇలాంటి మునివరుల యొక్క ఆలయాలు కూడా ఈ సముదాయంలో నిర్మించబడుతున్నాయి. రాముడు అందరికీ చెందినవాడు. ఆయన జీవితకాలంలో అనేక మంది ఋషి పుంగవులతో కూడా సాన్నిహిత్యం ఉంది. వారి నుంచి అనేక విషయాలను రాముల వారు గ్రహించారు కూడా. కనుక రామ జన్మభూమి కాంప్లెక్స్లో ఆనాటి కాలం ఋషులు వారి యొక్క ఆలయాలు కూడా నిర్మిస్తే బాగుంటుందని ట్రస్ట్ భావించింది. ప్రధాన ఆలయ ప్రారంభోత్సవము, దాని నిర్మాణ పనులు అన్నీ పూర్తయిన తరువాత ఈ ఉపాలయాల గురించి ట్రస్ట్ యోచన చేసి దాని పనులను వేగవంతం చేస్తున్నది. వాల్మీకి ఆలయం ద్వారా శ్రీరాముని సామరస్య సందేశాన్ని అందించేందుకు ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. మనందరికీ తెలిసినటువంటి విషయం, అయోధ్య అంతర్జాతీయ విమానాశ్రయ పేరును కూడా వాల్మీ వాల్మీకి విమానాశ్రయంగా మార్చారు. అంతేకాదు, రామ్లాలా శంకుస్థాపన కార్యక్రమానికి పూజిత్ అక్షత్ పంపిణీ ప్రచారాన్ని కూడా వాల్మీకి బస్తీలోనే ప్రారంభించారు. కనుక ఈ సమగ్ర ఆలయ ప్రాంగణంలో శ్రీరాముల వారు, ఆంజనేయ స్వామి, మిగతా దేవతలతో పాటుగా శ్రీరాముల వారి జీవితంతో అనుబంధం ఉన్నటువంటి అనేక మంది ఋషి పుంగవుల ఉప ఆలయాలను కూడా మనం వీక్షించవచ్చు. జై శ్రీరామ్.